హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కెరియర్ రిలేటెడ్ మెసేజెస్ కూడా నేను రీడింగ్ లాస్ట్లో ఇస్తాను. ఓకే, సో ఈ రీడింగ్ చాలామంది ఎవరికి ఎవరికి అని అడుగుతున్నారు. ఈ రీడింగ్ అందరికీనండి. సో పర్టికులర్ ఒక రాశి వారికే కాదు, మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. ఒకవేళ రీడింగ్ రెజనేట్ అయ్యి అండ్ రాసులు కూడా మీకు రెజనేట్ అయితే అది డబల్ బోనాన్స్ అని చెప్పచ్చు. ఓకే, ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుందని చూద్దాం. సో మీ రిలేషన్లో రీసెంట్ పాస్ట్ ఏంటి, ప్రెసెంట్ ఏంటి? Under the deck Ace of Cups. Okay, recent past Hanged Man, Ten of Pentacles and Ten of Wands. Recent past అయితే కొన్ని అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి రిలేషన్షిప్లో. మీ రిలేషన్షిప్ స్టక్ అయింది, మీరిద్దరు చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి కొంతమందికి. మేబీ ఫ్యామిలీ ఇష్యూస్ వల్లే మీరిద్దరు కూడా గొడవ పడడం, మీ ఇద్దరు సరిగ్గా మాట్లాడుకోకపోవడం లాంటివి జరిగాయి రీసెంట్ పాస్ట్లో. బట్ ఎవరైతే మ్యారీడో మీ పిల్లల వల్ల మీరు కలిసి ఉన్నారని చెప్పచ్చు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో బట్ స్టక్ అయి ఉన్నారు, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఏంటి రిలేషన్షిప్ ఎప్పటికీ ఇంతేనా, ఇలాగే సఫర్ అవ్వాలా, నేను ఈ ఒత్తిడి తీసుకోలేకపోతున్నాను అని ఇద్దరు ఫీల్ అవుతున్నారు, ఒకరే కాదు. సో రీసెంట్ పాస్ట్లో అయితే రిలేషన్షిప్ అనేది అంత పాజిటివ్గా లేదు. And present King of Cups, Ten of Cups and the Star, under the deck Ace of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయ్యి ఉండొచ్చు, are Aquarius air sign అయ్యి ఉండొచ్చు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే పాస్ట్ కన్నా బెటర్గా ఉందని చెప్పచ్చు. King of Cups, Ten of Cups and the Star. ఏదైతే మీరు రీసెంట్ పాస్ట్లో ఒత్తిడి గురయ్యారో అదైతే దాని నుంచి అయితే బయటకు వచ్చారు. ఖచ్చితంగా కొంచెం నార్మల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. అండ్ ఒకరొకరు జరిగిన మిస్టేక్స్ ఏంటని రియలైజ్ అవుతూ ఒకరి మీద ఒకరు ఇష్టాన్ని అయితే ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నారు. King of cups. ఎవరైతే కిడ్స్ వల్ల కలిసి ఉన్నారు అని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు మళ్ళీ హ్యాపీగా ఉన్నారు. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా తగ్గుతున్నాయి ఖచ్చితంగా. ఎవరైతే అన్మ్యారీడో ఇక్కడ ఫ్యామిలీని ఒప్పించడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఫ్యామిలీ నుంచి కూడా పాజిటివ్ సిగ్నల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. బట్ పాస్ట్ అయితే పాస్ట్కి ప్రజెంట్కి రెండింటికి సంబంధం లేదు. బట్ ప్రజెంట్ అయితే బాగుంది. Because ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. Ace of cups with king of cups and the star అంటే విష్ ఫుల్ఫిల్మెంట్. మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, అందువల్ల రిలేషన్షిప్లో ఇంత పాజిటివ్ చేంజ్ అయితే వచ్చింది. పాస్ట్లో చాలా చాలా ఆబ్స్టికల్స్ వచ్చినా మీరిద్దరూ తట్టుకుని నిలబడ్డారు కాబట్టి ప్రజెంట్ ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది వచ్చింది. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, Virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. Under the deck మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఫీల్ అవుతున్నారు అంటే page of swords, two of pentacles and seven of pentacles. తను మీ మీద స్పై చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు ఆన్లైన్లో, ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఆర్ మీరిద్దరు ఒకే ఏరియాలో అయితే మీ పర్సన్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా కనిపెడుతూ ఉన్నారు. స్పైయింగ్ అనేది జరుగుతుంది మీ మీద. అండ్ మీ పర్సన్ జగుల్ అవుతున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, తనైతే ఇప్పుడు రైట్ నా కొంచెం టైం తీసుకుని డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలంటే మీ పర్సన్ మీరు స్టేబుల్గా ఉండరు రిలేషన్షిప్లో. ఒకసారి ఒకలా మాట్లాడతారు, ఒకసారి ఒకలా మాట్లాడతారు అని కూడా మీ గురించి థింక్ చేస్తున్నారు. అండ్ మీరు తన మీద స్పై చేస్తున్నారని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి queen of swords, eight of cups and seven of wands. So right now me person చాలా చాలా లాజికల్ థింకింగ్లో అయితే ఉన్నారు ఖచ్చితంగా. బట్ తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. Seven of wands and eight of cups. ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోదామా అనే థాట్స్ కూడా మీ పర్సన్కి ఉన్నాయి. ఒకసారి క్లారిఫై చేద్దాం ఇవి ఎంతవరకు కరెక్ట్ అని. బట్ తను మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. Lovers card and page of cups, communication చేయాలి అనే థాట్స్ కూడా ఉన్నాయి. బట్ ఒకసారి eight of cups, seven of వాండ్స్ని clarify చేద్దాం.
యా, ఒక రకమైన కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్. వాకౌట్ చేయాలన్నా, ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలన్నా తనకు కష్టంగానే ఉంది. ఓకే, because తనకి మీరంటే ఇష్టం, బట్ ఈగో క్లాషెస్ వల్ల లేదా మీ బిహేవియర్ వల్ల వెళ్ళిపోదామన్నా వెళ్ళలేరు. మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ సెపరేషన్లో ఉంటే, ఒకవేళ మీ మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఖచ్చితంగా సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎస్, ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత యాక్షన్ ఏం తీసుకుంటారన్నది చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి? High Priestess, Six of Swords, Eight of Pentacles. Me feelings ఏంటంటే, నేనే రిలేషన్షిప్ కోసం చాలా చేశాను, బట్ తను అసలు చేయడం లేదు, తను నా దగ్గర ఏమీ క్లియర్గా చెప్పడం లేదు, నాతో ఏమీ డిస్కస్ చేయరు. సో మీరు ఇలా ఫీల్ అవుతున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్, మీరైతే ఇంకా తనతో మాట్లాడాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. And Six of Pentacles with Strength card, me intentions again equal give and take. నేను చాలా చేస్తున్నాను రిలేషన్షిప్ కోసం, బట్ నా పర్సన్ ఏమీ చేయడం లేదు, నేను పెట్టిన ఎఫర్ట్స్ పెట్టట్లేదు, నేను ఇచ్చిన టైం ఇవ్వట్లేదు. బట్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నా మీ పర్సన్, బట్ మీరు ఇక్కడ మీ పర్సన్ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ తను లాజికల్ థింకింగ్, ఈగో క్లాషెస్ వల్ల యాక్షన్ తీసుకోవడం లేదు. తీసుకుంటారు లేదని చూద్దాం. బట్ రైట్ నో తను ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీలో చాలా స్టబన్గా ఉండిపోయారు. అండ్ మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. Seven of swords, me person లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, లేదా మీ పర్సన్ మీకు తెలియకుండా ఏమైనా హైడ్ చేస్తున్నారా? సో ఇలాంటి చాలా థాట్స్ అయితే మీకు ఉన్నాయి. అండ్ మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్ are leo, సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీరు చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల సో దీన్ని నమ్మాలా వద్దా, ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, మీ ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించుకుంటూ చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో నైన్ ఆఫ్ సోర్డ్స్ అనేది చాలా టాక్సిక్ ఎనర్జీ అండి. మీరు ఓవర్ థింకింగ్ చేయొద్దు, దీని నుంచి బయటపడండి ఫస్ట్. ఒకవేళ మీరు దీని నుంచి బయటపడలేకపోతున్నాను అంటే వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోండి, because nine of swords అనేది చాలా చాలా టాక్సిక్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ చూద్దాం.
Seven of Swords, Four of Pentacles and Page of Cups under the deck the Emperor. Yeah me person మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. తను చేసింది తన మిస్టేక్ అని తనకు అర్థమవుతుంది because Seven of Swords. But again straight apology చెప్పడానికి తన ఇగో కూడా తనకు అడ్డొస్తుంది. బట్ నేను ఒక రకమైన కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ ఖచ్చితంగా మీ పర్సన్ ఒకవేళ అపాలజీ చెప్పకుండా నార్మల్ కమ్యూనికేషనే చేస్తే కనుక మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఖచ్చితంగా హైడ్ చేస్తారు. మీకు తెలియకుండా సంథింగ్ హైడ్ చేస్తున్నారు. సో మీరు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. Three of Wands, Nine of Pentacles and Ace of Cups. So ఇద్దరు చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different city, states or countries. But ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. ఇద్దరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. ఇద్దరు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలనే థాట్ అయితే ఉంది. Ten of Swords with Ace of Pentacles, new beginning, new beginning, new beginning. So ఒకసారి క్లారిఫై చేద్దాం. న్యూ బిగినింగ్ కావాలని ఉంది, బట్ న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ టైం అయితే పడుతుంది. Because ఇక్కడ సమ్ డ్రామా క్రియేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది మీ ఇద్దరి మధ్య అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ వల్ల మీ ఇద్దరి మధ్య కొంచెం ఇష్యూస్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ the sun అంటే పాజిటివ్ కార్డ్, ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది న్యూ బిగినింగ్కి. బట్ ఇక్కడ మీరు తీసుకున్న డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఇంకా రిలేషన్షిప్ కంప్లీట్ ఎండ్ అయిందని అనుకోను. మీ ఇద్దరి మధ్య డిస్కషన్స్ కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో కెరియర్ వైజ్ ఎలా ఉంటుందో చూసి తర్వాత యూనివర్స్ మెసేజెస్ చూద్దాం. కెరియర్ వైజ్ ఎవరైతే ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో ఉన్నారో ఖచ్చితంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి, because back stabbing energy అయితే ఉంది. మీరు చాలా లాజికల్గా ఉండాలి, స్ట్రబన్గా ఉండాలి. మీరు బౌండరీస్ సెట్ చేయాలి, మెయింటైన్ చేసుకోవాలి. అందరూ చెప్పింది వినండి, బట్ ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్న క్లారిటీ మీకు ఉండాలి. అదే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇక్కడ. And Ace of Swords, mental clarity, truth అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు సక్సెస్ కూడా వస్తుంది, బట్ మీరు ఇక్కడ మీరు చాలా కేర్ఫుల్గా ఉంటేనే ఆ సక్సెస్ మీకు వస్తుంది. ఓకే, బట్ కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, బట్ వాటిని చూసి అయితే భయపడద్దు, ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ మీది. అండ్ మీతో మీరు కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి.
సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. Two of Wands, the Tower and Chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ cancer, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో ఎస్, మీకు ఖచ్చితంగా మీ లైఫ్లో ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. అగైన్ గివ్ అప్ ఇవ్వద్దు. చారియట్ అన్నా కూడా ముందుకు వెళ్ళడమే. వెళ్ళే దారి మధ్యలో మీకు ఒక్కొక్కసారి మీ గమ్యం కనిపించకపోవచ్చు, బట్ వెనక్కి తిరగద్దు, గివ్ అప్ ఇవ్వద్దు. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తే మీకు ఖచ్చితంగా ఇక్కడ ఆప్షన్స్ అనేవి కనబడతాయి, మీకు దారులు అనేవి కనబడతాయి. అండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో, లేదా ఇక్కడ నుంచి ఎక్స్టెండింగ్ ఎక్స్టెండింగ్ అన్నది మీకు కనిపిస్తుంది. ఓకే, గివ్ అప్ అయితే ఇవ్వద్దు. అదే మీకు యూనివర్స్ చెప్పాలనుకుంటున్న మెసేజ్. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తారో మీరు హీల్ అవ్వండి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. ఎన్వి, మీలో చాలామంది ఓటమిని తీసుకోలేక లేదా ఎదుటి వాళ్ళు గెలిస్తే తట్టుకోలేని పరిస్థితిలో ఏదో ఉన్నారో దాని నుంచి అయితే మీరు బయటికి రావాలి. మీ థాట్స్ని అయితే మార్చుకోవాలి. బ్లూజమింగ్ అబండెన్స్, మీలో చాలామంది మనీని అట్రాక్ట్ చేస్తారు. మీ లైఫ్లోకి అబండెన్స్ అయితే రాబోతుంది. Okay, you are very close to achieving your goal. ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ మీ గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో వెరీ సూన్ మీరు ఆ గోల్ని అయితే రీచ్ అవ్వబోతున్నారు. Prosperity lies ahead, new moon in Taurus. So yes, again money మీ లైఫ్లోకి రాబోతుంది. So be in a receiving mode. Luck is on your side. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి అండ్ అమౌంట్ అయితే పే చేయాలి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.